ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతలో పొందు. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. శిరమును వంచి స్వీకరించుము. ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు, పరిశుద్ధతతో పొందు. పాపము బాపును ఈ విందు, పరిశుద్ధతనిచ్చును ఈ విందు. పాపము బాపును ఈ విందు, పరిశుద్ధతనిచ్చును ఈ విందు. శాంతిని వసగును ఈ విందు, ఐక్యతనిచ్చును ఈ విందు. శాంతిని వసగును ఈ విందు, ఐక్యతనిచ్చు సమాధానమిచ్చును ఈ విందు. సహనము రేపును ఈ విందు, సమాధానమిచ్చును ఈ విందు, సహనము ఈ విందు. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించు. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము, శిరమును వంచి స్వీకరించుము. ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. రక్షణ నీచును ఈ విందు, పరమును చేర్చును ఈ విందు. రక్షణ నీచును ఈ విందు, పరమును చేర్చును ఈ విందు. ప్రేమను పెంచును ఈ విందు, సంతోషమిచ్చును ఈ విందు. ప్రేమను పెంచును ఈ విందు, సంతోషమిచ్చును ఈ విందు. సకలము నీచును ఈ విందు, సత్యము తెలుపును ఈ విందు. సకలము నీచును ఈ విందు, సత్యము తెలుపును ఈ విందు. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. శిరమును వంచి స్వీకరించుము. ఎంత మధురం ఈ బంధం వివాహం, ఎంత మధురం ఈ బంధం వివాహ బంధం. అనురాగ బంధం ఈ దివ్య బంధం, అనురాగ బంధం ఈ దివ్య బంధం, దేవదేవుడు కూర్చిన బంధం, సృష్టికి సంబంధం, దివ్య అనుబంధం, సృష్టికి సంబంధం, దివ్య అనుబంధం. ఎంత మధురం ఈ బంధం, వివాహ బంధం, వివాహ బంధం. తాళి కట్టిన ఈ శుభవేళ, దేవుని వరములు పొందిన వేళ. తాళి కట్టిన ఈ శుభవేళ, దేవుని వరములు పొందిన శుభాశిష్యులై తలంబ్రాలే శుభాశి వర్ధిల్లండి జీవితాంతము, వర్ధిల్లండి జీవితాంతము. ఎంత మధురం ఈ బంధం, ఈ బంధం, వివాహ బంధం. ఎంత మధురం ఈ బంధం, వివాహ బంధం. అనురాగ బంధం ఈ దివ్య బంధం, అనురాగ బంధం ఈ దివ్య బంధం, సృష్టికి సంబంధం దివ్య సృష్టికి సంబంధం దివ్య అనుబంధం.
క్రీస్తునందు మిక్కిలి ప్రేమైన సహోదరి సహోదరుల మిక్కిలి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈరోజు జీవన్ సుజాత వారి యొక్క వివాహ మహోత్సవము ఇంత ఘనంగా జరిగిందంటే నిజంగా దే జరిగిందంటే నిజంగా దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదము మాపై, మా కుటుంబంపై, వారి ఇరువురిపై, ఇరువురి కుటుంబాలపై ఉందని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను.
ఈరోజు ఈ యొక్క మహోత్సవానికి, ఈ మహోత్సవం ఎంత ఘనంగా జరుగు జరిగిందని కారణం కారకులుగా ఉంటూ ఉన్నారు. మొట్టమొదటిగా దేవాది దేవుడు గొప్ప కృపను కుమ్మరించినందుకు దేవాది దేవుడు స్తుతించుకుంటూ ఆరాధించుకుందాం. Praise the Lord, praise the Lord, Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
అలాగే ఈ దివ్య బలి పూజని వివాహ మహో ఈ వివాహ మహోత్సవాన్ని పూజను చేయాలి, స్వామి పూజ చేయాలి అని మన యొక్క విజి స్వామిని కోరి ఉన్నాను. మామూలుగా ఈరోజు మన యొక్క ఫాదర్ బాలరాజు గారు పూజ చేయాలి, మన యొక్క మేత్రాసన వికర్ జనరల్ గారు. కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల ఫాదర్ గారు పూజ చేయలేకపోయారు. అయినా కూడా ఈ నూతన వధువుల మీద ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని కురిపించినందుకు, వారి కోసం ప్రార్థన చేసినందుకు, అలాగే మా కుటుంబాన్ని మా కుటుంబం కోసం ప్రార్థన చేసినందుకు ఫాదర్ గారు చెప్ప ఫాదర్ గారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు మీ ముందు ఉంచాలి అని అనుకుంటూ ఉన్నాను. ఫాదర్ గారు నన్ను, మా కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించే మంచి గురువర్యులు. ప్రతిసారి నేను మాట్లాడినప్పుడల్లా నాన్నకి ఎలా ఉంది, అమ్మకి ఎలా ఉంది, ఇంట్లో అందరూ బాగున్నారని అన్ని విషయాలను అడిగి తెలుసుకునే మంచి గురువులు మన బాల బాలరాజ స్వాములు వారు, మన విజి స్వాములు వారు. నాకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ ఫాదర్ గారు నన్ను మంచి మార్గంలో నడిపించాలి, మంచి మార్గంలో ఉండాలి, మంచి గురువుగా ఉండాలని ఆదరించే మంచి గురువర్యులు మన ఫాదర్ బాలరాజు గారు. నిజంగా ఈరోజు మన మధ్య ఉంటూ ఉన్నారంటే మేమంతా ఎంతో సంతోషపడుతూ ఉన్నాము. ఫాదర్, మీ బిజీ షెడ్యూల్ వల్ల, బిజీ షెడ్యూల్ అయినప్పటికీ మా దగ్గరకు వచ్చి ఈ దివ్యబలి పూజలో పాల్గొని నూతన వధువరుల కోసం ప్రార్థన చేసినందుకు, మా కుటుంబం కోసం ప్రార్థన చేసినందుకు, ఎల్లప్పుడూ మా కుటుంబాన్ని ఆదరిస్తూ మంచిగా తెలుసుకుంటూ మా కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉన్నందుకు మేమందరం కూడా కుటుంబం తరపున, ఇరువురి కుటుంబాల తరపున రెండు రెండు చేతులు ఎత్తి కృతజ్ఞతలు వందనాలు. ఈరోజు నూతన వధువులను ఆశీర్వదించడానికి, మనందరి కోసం పరిశుద్ధ దివ్యబలి పూజ సమర్పించడానికి మన మధ్యకు వచ్చినటువంటి ఫాదర్ చార్ల్స్ ఫాదర్ గారిని చెప్పాలంటే మేమిద్దరం కూడా బాల్యం నుండి కూడా మంచి మిత్రులం. నేను, సంపత్, చార్లీ, మేము ముగ్గురు కూడా క్లాస్మేట్స్. చిన్నతనం నుండి బాల్య మిత్రులం, బాల్య స్నేహితులం. బాల్యం నుండి బాగా స్నేహంగా ఉంటూ అన్ని విషయాలను బాగా మాటం. ఈరోజు మా కుటుంబం పట్ల ఉన్న ప్రేమకు గాను అనురాగానికి కాను ఫాదర్ గారికి కృతజ్ఞతలు వందనాలు తెలియజేసుకుంటూ, ఫాదర్ గారు ఇప్పుడు హాలిడేస్లో ఉంటున్నారు, జర్మనీ దేశంలో పనిచేస్తున్నారు, హాలిడేస్లో ఉంటూ ఉన్నారు. ఫాదర్ గారు కూడా ముందుకు వచ్చినట్లయితే నూతన వధువరులు ఆశీర్వదించ నూతన వధువరులు సన్మానించెదరు. For celebrating mass and praying for us. అందరికీ చేతికి చప్పట్లు కొడుతూ ఫాదర్ చార్ల్స్కి కృతజ్ఞతలు వందనాలు తెలియజేసుకుందాం. అడుపోతే మన యొక్క డీన్ గురువర్యులు రెవరెండ్ ఫాదర్ జాల విజయభాస్కర్ గారు ఈరోజు బిజీ అయినప్పటికీ, సండే మాస్ ఉన్నప్పటికీ, క్యాంపులు ఉన్నప్పటికీ నూతన వధువరులను ఆశీర్వదించాలి, దివ్యబలి పూజ సమర్పించాలి, దివ్యబలి పూజలో ప్రసంగించాలి అని అన్నప్పుడు వెంటనే మంచి మనసుతో ఫాదర్ గారు అంగీకరించి ఈరోజు చక్కటి ప్రసంగాన్ని ఇచ్చి నూతన నూతన వధువులను వారి కోసం ప్రార్థన చేసి, మనందరి కోసం ప్రార్థన చేసి, మా కుటుంబం మా కుటుంబం కూడా కుటుంబం కోసం కూడా ప్రార్థన చేసినందుకు డీన్ గురువు అయినటువంటి రెవరెండ్ ఫాదర్ జాల విజయ భాస్కర్ ఫాదర్ గారిని శాలువతో. అలాగే ఈరోజు ఆహ్వానించిన వెంటనే మంచి మనసుతో సెయింట్ జోసెఫ్ జూనియర్ కాలేజీలో బిజీగా ఉన్నప్పటికీ రెవరెండ్ ఫాదర్ రవిచంద్ర గారు మన మధ్యకు వచ్చి నూతన వధు వధువరును ఆశీర్వదించినందుకు గాను, మా కుటుంబాని కోసం ప్రార్థన చేసినందుకు గాను, మన అందరి కోసం దివ్య బలి పూజ సమర్పించినందుకు గాను ఫాదర్ రవిచంద్ర గారికి కృతజ్ఞతలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. నూతన వధువరులు వచ్చి చిన్న చిరుకానుకను అందించెదరు. రండి. అలాగే అన్ని విషయాల్లో ముందుంటూ మా కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ మా అమ్మ నాన్నను ఎలా ఉన్నారని బాగా ఆదరి బాగా మంచిగా పలకరిస్తూ తెలుసుకుంటూ మంచి మనసున్న గురువర్యులు రెవరెండ్ ఫాదర్ విజయరావు గారు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు అందరితో చక్కగా మాట్లాడే మంచి గురువర్యులు. దానికి మన మధ్యకు వచ్చినటువంటి విజయరావు స్వామి వారికి గట్టి చేసుకుందాం.
అలాగే మన బద్వేల్ ఫాతిమా విచారణలో ఉన్నటువంటి రెవరెండ్ ఫాదర్ ఆరోగ్యరాజు గారు ఎల్లప్పుడూ మా కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఈరోజు నూతన వధువులైనటువంటి జీవన్ సుజాతను ఆశీర్వదించడానికి దివ్యబలి పూజలో పాల్గొని ప్రార్థన చేసినందుకు ఫాదర్ ఆరోగ్య ఆరోగ్యరాజు స్వాములు వారికి కూడా కృతజ్ఞతలు వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాము. గట్టిగా చప్పట్లు కొడుతూ కృతజ్ఞతలు తెలియచేద్దాం. అటు పోతే ఫాదర్ అరుణ్ గారు వారు కూడా మా కుటుంబానికి దగ్గరి బంధువు. ఈరోజు నూతన వధువులను ఆశీర్వదించడానికి, కుటుంబం కోసం ఆశీ ఇరువురి కుటుంబాల కోసం ఆశీర్వదించడానికి దివ్యబలి పూజలో పాల్గొని మా కోసం ప్రార్థన చేసినందుకు ఫాదర్ అరుణ్ గారికి కూడా కృతజ్ఞతలు వందనాలు తెలియచేసుకుంటున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ఫాదర్ అరుణ్కి కృతజ్ఞతలు వందనాలు తెలియచేద్దాం. అలాగే జోసెఫ్ సెయింట్ ఆంటోనీ ప్యారిష్లో మేమిద్దరం పనిచేస్తూ ఉన్నాము. అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ అన్నాదముల వలె మేమిద్దరం కూడా ముందుకు పోతూ ఉన్నాము. ఫాదర్ జోసెఫ్ కూడా మంచి మనసుతో ఈ దివ్యబలి పూజలో పాల్గొని నూతన వధువుల కోసం ప్రార్థన చేసినందుకు, ఆశీర్వదించినందుకు ఫాదర్ గారికి కూడా కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ఫాదర్ గారికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. అటుపోతే మన యొక్క విచారణ గురువరి గురువర్యులు రెవరెండ్ ఫాదర్ రమేష్ గారు మొదటి నుంచి అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ అప్పుడప్పుడు కోపం వచ్చినప్పటికీ ఆ మనిషికి కొద్దిగా గట్టిగా మాట్లాడే తత్వం ఉంది. గట్టిగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ ప్రేమతో ప్రేమతో పలకరిస్తూ మంచిగా జరగాలనే ఉద్దేశంతో అన్ని విషయాలు మంచిగా ఉంటూ చక్కగా నూతన వధువులను ఆశీర్వదించినందుకు గాను, కుటుంబం కోసం ఇరువురి కుటుంబాల కోసం ఆశీర్వదించినందుకు గాను, ప్రార్థించినందుకు గాను విచారణ గురువులు కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ కృతజ్ఞతలు వందనాలు తెలియచేద్దాం. అటుపోతే ఈ యొక్క దివ్యబలి పూజ ఎంత ఘనంగా ఎంత వైభవంగా ఉందంటే నిజంగా సింగర్స్ కీబోర్డు అన్నయ్య అన్నయ్య అన్న అయితేనేమి, కీ తబలిస్ట్ ప్రభాకర్ మామ.